హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్నల కాడికైతే వచ్చినాను. ఇంకా మనం మొక్కజొన్నలు అయితే తెంపేసినాం కాబట్టి మిషన్ అయితే కోసేసిందనమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే గిన విడిపోయినవి అయితే గిన అన్నీ ఏరేసి ఇట్లయితే వేసేసినాము. ఇంకా మిషన్ వచ్చిన తర్వాత దీనిలో అయితే ఆడిచ్చేది. ఇంకా మా ట్రాక్టర్తో అయితే దున్నేవాళ్ళం ఎప్పుడు. ట్రాక్టర్తో అయితే తొక్కిచ్చేసి మామూలుగా జొన్నలు అయితే తూర్పు అయితే వేసుకొని ఇంకా బత్తకైతే వేసేవాళ్ళం అనమాట. ఇంకా ఈసారి అయితే గిన ఎక్కువ జొన్నలు అయితే ఉన్నాయి కాబట్టి మిషన్ రావాలన్నమాట. ఇంకా కోసేది కూడా ఉందన్నమాట ఇట్లయితే. ఇంకా పెద్ద మిషన్ అయితే వచ్చింది. ఆ మిషన్ అయితే చిన్న చిన్న కుడతలేకైతే పోలేదనేసి ఈసారి చిన్న మిషన్ అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ మధ్య చాలా వరకు అయితే వీడియోస్ అయితే నేను పెట్టడం లేదనమాట. ఇంకా వీడియోస్ పెట్టక టూ త్రీ మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి కంపల్సరీగా రోజు టూ వీడియోస్ వన్ వీడియో లేకపోతే షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నేనైతే వేరే ఏమీ అయితే షేర్ చేసుకోను. ఇంకా మన తోటలో ఏం పనులు చేస్తూ ఉంటామో, మన ఇంటికాడ ఏం పనులు చేసుకుంటూ ఉంటాం అనేది మాత్రమే నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా చింతకాయలు అయితే చూడండి, చింతకాయల కాలం అయితే వచ్చేసింది. చాలామంది పల్లెటూరులో అయితే చింతగొజ్జు అయితే చేసుకుంటూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకా మేము కూడా అయితే గిన చింతగొజ్జు చేసి తినేవాళ్ళం అనమాట. ఈ మధ్య అయితే గిన ఇంకా మన ఫ్రెండ్స్ దూర దూరంగా ఉంటాం కాబట్టి ఇంకా గొజ్జులు అలాంటివి అయితే ఏం లేవు. ఇంకా అందరూ కలిసినప్పుడు అయితే గొజ్జు చేసుకొని చింత చింత చెట్ల కింద కూర్చొని తినేవాళ్ళం అనమాట. చూడండి, ఈ మొక్కజొన్నలు అయితే ఇంకా ఏరేసినవి అయితే చాలా అయితే ఉన్నాయి. ఇంకా మిషన్ వచ్చిన తర్వాత దీనిలో అయితే ఆడిచ్చేసి ఇంకా బస్తాలకైతే ఎత్తుతామన్నమాట.